హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ 2 డేస్ మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి రోజు రోజుకి తగ్గుతూ వచ్చాయి కదా. అయితే 2 డేస్ తగ్గినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే 2 డేస్ నుంచి తగ్గినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు మరలా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలు పెరిగాయా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 80,400 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 64,320 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 8,040 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే బిస్కెట్ బంగారం ఉంటుంది కదా, అదే మనకి 24 క్యారెట్లు. 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,710 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనకి స్వల్పంగా పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,08,100 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో మనకి పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి నిన్న ఈ రోజు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.